ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలు ఉమ్మడి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గౌరవనీయులు ఆలపాటి రాజా గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. వారికి సంబంధించి ఓట్లు అభ్యర్థించడానికి మీ దగ్గరికి రావడం జరిగింది. వారు తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నాయకులు. 3 పర్యాయాలు శాసనసభ్యుడిగా, ఒక పర్యాయం మంత్రిగా పార్టీకి ఎన్నో సేవలు అందించున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక అనేది కొంచెం క్లిష్టమైన ప్రక్రియ. 2 జిల్లాల మీద 5 పార్లమెంటరీ స్థానాలు, అట్లాగే 33 అసెంబ్లీ స్థానాల్లో ఎన్నిక ఉన్నందువల్ల వారు వ్యక్తిగతంగా వచ్చి అందరినీ కలవలేకపోతా ఉన్నారు. ఏమైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని అటు సంక్షేమం, అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత తొలిగా వచ్చిన ఎన్నిక ఇది. గత శాసనసభ ఎన్నికలకు ముందు కూడా ఈ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరిగితే ప్రాంతాలకు అతీతంగా అటు రాయలసీమ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున వారి నాయకత్వాన్ని బలపరిచి ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా గెలిపించడం జరిగింది. పట్టభద్రులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకోవడం జరిగింది. ఈరోజు తొలిగా సార్వత్రిక ఎన్నికల తర్వాత వస్తున్నటువంటి ఈ తొలి ఎన్నికలో మీ అందరూ ఆశీర్వదించి ఆలపాటి రాజా గారిని శాసన మండలికి పంపించవలసిందిగా ఓట్లు అభ్యర్థించడానికి వచ్చాం. ఆలపాటి రాజా గారు వారి బ్యాలెట్ పేపర్లో మొదటి పేరు వారిది. దీంట్లో తప్పకుండా 1వ గుర్తు మీద ఆలపాటి రాజా గారికి మీ అందరికీ చాలామందికి తెలుసు, కొంతమందికి గుర్తున్నా లేకపోయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని చెప్పి చెప్తా ఉన్నాను. ఏమైతే పోలింగ్ బూత్లో వాళ్ళు ఇచ్చే పెన్నుతోనే 1 అని మార్క్ చేయాలి. వేరే ఏ రకమైనటువంటి కామెంట్లు కానీ ఇతరత్ర గుర్తులు లేదా మన పెన్నుతో పెట్టినా కూడా ఆ ఓటు చెల్లకుండా పోతా ఉంది. గడిచిన 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇట్లాగే పట్టభద్రులు అయినప్పటికీ సొంత పెన్నులు అట్టం, లేకపోతే పైన కామెంట్లు రాయటం, ఇతరత్ర రాసినందువల్ల ఒక్కొక్క ఎమ్మెల్సీ ఓట్లలో కనీసం 10 నుంచి 15 ఓట్లు చెల్లకుండా పోయినాయి. గత పట్టభద్రుల ఎన్నికలో కూడా ఇక్కడ కూడా 10,000 ఓట్లు పైచీలకు చెల్లకుండా పోయినాయి అనమాట. అలాగే తొలి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, మూడో ప్రాధాన్యత ఓటు అని చెప్పి ప్రాధాన్యతలు కూడా నిర్ణయించారు. కానీ మేము అభ్యర్థిస్తా ఉంది ఒక ఓటే వేయండి, తొలి ప్రాధాన్యతని వినియోగించుకోండి, ద్వితీయ తృతీయ ప్రాధాన్యతలకి వద్దు అని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు ప్రభుత్వానికి కావాలని, అదే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన అభ్యర్థికి రాజా గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలండి.